ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రైతాంగం కొన్ని చోట్ల నాట్లు వేసుకొని, కొన్ని చోట్ల వేసుకున్న నాట్లు వర్షాలకి, అదేవిధంగా కాలువ గట్లు తెగి కొండవీటి వాగు నీరు పొంగి నారుమడిపోయిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మిగిలిన నారుమడిని బ్రతికించుకోవడానికి క్రొత్తగా వేసుకున్నటువంటి నారుమడి బ్రతికించుకోవడానికి యూరియా తక్షణ అవసరం ఉంది. మరి నాట్లు చాలా వరకు అయిపోయినప్పటికీ యూరియా ఇచ్చేసినట్టు ప్రభుత్వ రికార్డులు ఉండడం, అది రైతులకు చేరకపోవడంతో ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి సాధక బాధకాలను దృష్టిలో పెట్టుకొని ఈ రోజున రాష్ట్ర వ్యాపితంగా ఆర్డీఓ కార్యాలయాల వద్ద మరి యూరియా కోసం వినతి పత్రాలు ఇచ్చి నిరసన తెలియజేయమని పిలుపునివ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఈరోజు తెనాలి ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా పెద్దలు శాసనమండలి సభ్యులు అప్పిరెడ్డి గారు, హనుమంతరావు గారు, అదేవిధంగా మంగళగిరి, పొన్నూరు, తెనాలి వేమారెడ్డి గారు, అన్నాబత్తుని శివగారు, పొన్నూరు నియోజకవర్గం నుంచి నేను, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా వచ్చినటువంటి లక్ష్మీపార్వతి గారు, అదేవిధంగా శ్యామల గారు, పెక్కుమంది నాయకులు వేలాదిగా తరలివచ్చి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా పొన్నూరు నియోజకవర్గం నుంచి అదనంగా నేను కొండవీటి వాగు పొంగి గుంటూరు ఛానల్ ఏదైతే గట్టు తెగి 30,000 ఎకరాలు ఏదో మునిగిపోయిందో దానికి నారుమడి నిమిత్తం అదనంగా 10,000 ఇవ్వాలని, తక్షణమే బ్లాక్ మార్కెట్ను నివారించి యూరియాను వెంటనే తక్షణ సహాయం చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్రమంతా ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బాధలు పడుతున్న రైతులు, వారి కుటుంబాలు, వారి కోసం ఆలోచించేటువంటి ప్రజలు, మంచి కోరుకునే ప్రజలు అందరూ కలిసి ఒక పెద్ద ఎత్తున ర్యాలీలుగా వెళ్ళి ఆర్డీఓ కార్యాలయాల్లో యూరియా, సరిపడా యూరియా రైతులకు అందివ్వాలి, పంట నష్టపరిహారం అందివ్వాలి, రైతులకి భరోసాగా ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిలబడాలి అంటూ వినతి పత్రాలు అందివ్వడం జరిగింది. మొన్నటికి మొన్న మనం చూసాం గ్రహణం, చంద్రగ్రహణం. ఆ గ్రహణం 3 గంటల్లో పోయింది. కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని కమ్మేసిన ఈ గ్రహణం ఇంకొక 3.5 ఏళ్ల పాటు ప్రజలందరూ అనుభవించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున విద్యార్థులకు ఆ గ్రహణం కమ్మింది, మహిళల భద్రతకు ఆ గ్రహణం కమ్మింది, ఆటో డ్రైవర్లకు ఆ గ్రహణం కమ్మింది, రేషన్ తీసుకునే ప్రజలు ఆ గ్రహణ చీకట్లో మగ్గుతున్నారు. మరి ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే వ్యవసాయ రంగానికి ఆ గ్రహణ చీకట్లు కమ్ముకున్న విధానం చూస్తే కడుపు తరుక్కుపోతున్నటువంటి పరిస్థితి ఈ రోజున.
ఏవండి, 6.22 లక్షల టన్నుల యూరియా అవసరమని మీరే చెప్తారు, అందులో చాలా వరకు ఇచ్చేసామంటారు. మరి నిజంగా మీరు గనక ఇచ్చేసి ఉంటే, ఇందాక వేమారెడ్డి గారు అన్నట్టు బారులు తీరుతున్న జనాలేంటి, ఆ రైతులేంటి, ఎండనక వాననక ఉదయం అనగా వచ్చి మీ దగ్గరికి పడిగాపులు కాస్తూ నించోలేక గంటలు గంటలు చెప్పులు లైన్లలో పెట్టి వాళ్ళు పడిగాపులు కాస్తూ కుటుంబాలను వదిలేసి పిల్లల్ని వదిలేసి మీరిచ్చే యూరియా కోసం మిమ్మల్ని అడుక్కోవాల్సిన పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో రైతుకి ఎందుకు కలిగింది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున ప్రతి ఒక్క రైతు కూడా అనుకున్నటువంటి మాట జై జగన్ జై కిసాన్ అని. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్న మాట జై జగన్ జై కిసాన్ అని.
ఏమన్నా ఆంధ్రప్రదేశ్ అంటేనే భారతదేశ ధాన్యాగారం. అది వరి పంటకు ప్రసిద్ధి ఆంధ్రప్రదేశ్. ఇక్కడి నుంచి క్వింటాల్ క్వింటాల్ మీ విదేశాలు కూడా పోతా ఉన్నాయి. అలాంటి ఒక ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా ఈ విధంగా ఇప్పుడు ఇతని జీవితం ఇప్పుడే కాదండి, 40 సంవత్సరాలు ఇతని జీవితంలో ఎప్పుడూ కూడా వ్యవసాయానికి సపోర్ట్ ఇవ్వలేదు, ఒక్క ప్రాజెక్టు తీసుకురాలేదు, రైతులకు ఎప్పుడు ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఇప్పుడు కళ్ళారా మనం చూస్తూనే ఉన్నాము. ఆఖరి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు పెట్టుబడి సాయం కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 1000 రూపాయలు వెళ్ళి 13,500 రూపాయలు ఇస్తే మొన్న ఈ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందండి? 5,000 రూపాయలు ఇచ్చారు. ఇంత సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం మనం గతంలో ఎప్పుడూ చూడలే. రైతుల పాలిటి ఒక శనిలాగా, రైతుల పాలిటి ఒక రాహులాగా, మొన్ననే చంద్రగ్రహణం పట్టింది కదా, రాహువు పడతాడు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఒక రాహులాగా పట్టాడు. మరి ఈ విధంగా దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు. అందువల్ల యూరియా దొరక ప్రజలు అల్లాడిపోతా ఉంటే వీళ్ళు పిట్ట కథలు కట్టుకథలు ఇవన్నీ కూడా వినలేక రైతులు అల్లాడిపోతున్నారండి. ఒక్కటే మేము డిమాండ్ చేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతిదీ కూడా సప్లై, మంచి నాణ్యమైన విత్తనాలు సప్లై చేశారు, ఎరువులు సప్లై చేశారు. చివరికి పంట రాగానే పంట చేలోనే కొనేశారు, కొని వాళ్ళకి రైతులకు మద్దతు ధర ఇచ్చారు. అంత సపోర్ట్గా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి ఒక దుర్మార్గ ప్రభుత్వం ఈరోజు వచ్చింది, రైతు వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది. అన్ని రంగాల్లో కూడా ఫెయిల్ అయినటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు నెక్స్ట్ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా.
ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరన్నర కాలం అయింది. ఈ సంవత్సరన్నర కాలాన్ని మనం బేరుజా వేసుకునే ముందు ఇదే రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగం దగ్గర నుంచి, వ్యాపారస్తుడి దగ్గర నుంచి, విద్యార్థి దగ్గర నుంచి ప్రభుత్వం అన్ని రంగాల్ని ఏ రకంగా ఆదుకుందో మనం చూసాం. ప్రతి రాజకీయ పార్టీ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటుంది, ప్రతి రాజకీయ పార్టీ రైతు సంక్షేమం గురించి మాట్లాడేది. కానీ రైతు ఎక్కడుంటాడు అంటే వాడికి అడ్రస్లే. ఆ అడ్రస్ క్రియేట్ చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే సెంటర్ పెట్టి ఆ ఆర్బీకే సెంటర్లో విత్తనాల దగ్గర నుంచి కొనుగోలు వరకు, కొనుగోలు దగ్గర నుంచి ఈ క్రాప్ వరకు, ఈ క్రాప్ నుంచి ఈ ఏరియాలో మీ భూమి ఏ రకమైన సారవంతమైన భూమి ఉంది, ఆ సారవంతమైన భూమిలో నువ్వు ఏ పంట వేయాలా, అందరూ ఒకే పంట పండిస్తే గిట్టుబాటు రేటు రాదని ప్రాంతాల వారీగా అక్కడ ఉన్న సారవంతమైన భూమిని టెస్టింగ్ కోసం ల్యాబ్ టెస్టింగ్లను పెట్టి ఈరోజు రైతుకి చైతన్యవంతం తీసుకొచ్చాం. అయ్యా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రైతుకి అన్యాయం చేస్తూ ఉన్నాడు. కనీసం నాటు వేసినాక ఇప్పటికే 3 సార్లు ఎదబెట్టారు రైతు. ఇప్పటికే నాటు 3 సార్లు, ఇది మూడోసారి. అకాల వర్షం, తుఫాను, ఇప్పుడు నాటేసిన పంటకి నీళ్లు, యూరియా లేదు. ఎవరు? నాదెండ్ల మనోహర్ ఇక్కడ మంత్రి. ఏమయ్యా తెనాలి నియోజకవర్గంలో సంక్షేమం ఎంత ఇచ్చావు అంటే పవన్ కళ్యాణ్ సినిమా వీరమల్లు టికెట్లు అమ్ముతాడు అంట. ఫోన్ చేసి వీరమల్లు చూడండి అని ఆయన డ్యూటీ. ఇప్పుడు నేను అడుగుతా ఉండా, ఈ రాష్ట్రంలో రైతుకి యూరియా దొరకాలి అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ టికెట్ కొంటే కానీ యూరియా ఈయన అని చెప్పే రకంగా ఈరోజు తీసుకోబోతా ఉండారు రాష్ట్రంలో. ఏం తీసుకురాబోతా ఉండారు? యూరియా కట్ట రైతుకు కావాలి అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ టికెట్ కొన్నాడికే యూరియా కట్ట ఇచ్చే నీచ సంస్కృతి తీసుకొస్తారు. వీళ్ళంట మెరుగైన సమాజాన్ని అంట ఈ మాటలు మాట్లాడేవాళ్ళు. వీళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పరిపాలన బాగా చేస్తామని చెబుతారు. ఇదే ఒకడేమో సినిమా టికెట్లు అమ్ముకుంటున్నాడు, ఆ ఎమ్మెల్యేలేమో సినిమా టికెట్లు ప్రమోషన్ చేస్తూ ఉండారు, ఈయనేమో ఈయన కొడుకు ఈ రాష్ట్రంలో ప్రతి వ్యవస్థని నాశనం చేసి చివరికి రైతుకి యూరియా ఇయ్యమంటే యూరియా ఎక్కువేసి పండించిన పంట తింటే క్యాన్సర్ వస్తుందంట. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరా తడవాలని పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి ఆంధ్ర రాష్ట్రంలోనే ఈరోజు రైతుకి యూరియా దొరకనప్పుడు దయచేసి ప్రభుత్వం ఇప్పుడన్నా కళ్ళు తెరిచి యూరియాని సప్లై చేయండి. రైతుని కించపరిచేట్టు మాట్లాడమా అండి.